శెట్టిపల్లి భూముల్లో మిగిలిపోయిన ఫ్లాటుదారులకు జిల్లా కలెక్టర్తో మాట్లాడి న్యాయం చేస్తామని బాధితులను ఉద్దేశించి tirupati ఆర్డీఓ హామీ ఇచ్చారని బాధితులు తెలిపారు. tirupati ఆర్డీఓ కార్యాలయం వద్ద తమకు కూడా కనీసం రెండు సెంట్లు ఫ్లాట్లు ఇచ్చి న్యాయం చేయాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడారు.
సమస్య ఒక కొలిక్కొచ్చిందని మనం సంతోషపడుతున్న ఈ సందర్భంగా మనకి ఈరోజు దాదాపు మూడు వందల యాభై నాలుగు వందల మందికి ఈరోజు ఇవ్వకుండా పోతే చాలా నష్టం జరుగుతుంది. ఈ యొక్క దీంతో వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను ఆర్డీఓ గారికి మొన్ననే చెప్పాము, ఆయన కూడా సానుకూలంగా చేస్తామని చెప్పారు. ఇప్పుడు మీరందరూ కూడా వచ్చారు. మీ అందరి సమక్షంలో ఆర్డీఓ గారు చొరవ తీసుకొని ఈ బాధితులందరితో కూడా మాట్లాడి ఒక ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసి వీరందరికీ కూడా ప్లాట్లు అలాట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే రైతులు, ప్లాటుదారులు ఈ ప్రభుత్వానికి దాదాపు నూట డెబ్బై నుంచి నూట ఎనభై ఎకరాలు ఈరోజు మిగులుతా ఉంది. అందులో ఈ మొత్తం వాళ్ళకు లెక్కేసినా కూడా ఒక పది పదహైదు ఎకరాలు తప్ప ఎక్కువేం కాదు. మిగతా భూమి వాళ్ళకి ఎక్కువ లాభం చేకూరుతుంది. వీళ్ళందరూ కూడా వస్తే ఎవరికి నష్టం లేకుండా, ఎవరికి బాధ లేకుండా ఈరోజు ప్రభుత్వానికి లక్షలాది రూపాయలు వాళ్ళు రిజిస్ట్రేషన్ ఫీజు రూపంలో చెల్లించారు. అదే రకంగా ల్యాండ్ ఓనర్లకు లక్షలాది రూపాయలు చెల్లించారు. ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. వీరు కూడా పేపర్ నోటిఫికేషన్ వాళ్ళ పేర్లన్నీ కూడా ప్రకటించడం జరిగింది. అందువల్ల రెవెన్యూ అధికారులు వెంటనే స్పందించి పై అధికారులతో మాట్లాడి ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి నేను కోరుతున్నాను. అదే రకంగానే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఈ సమస్యని గతంలో కొంత తాత్సారం చేశారు. పోరాటాలకి ఎన్ని చేయాల్సి వచ్చింది. ఎమ్మెల్యే గారు, మన ఇన్ఛార్జి మంత్రి, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు చొరవ తీసుకొని ఈ శెట్టిపల్లి మొత్తం పెండింగ్ లో ఉన్న బాధితులందరూ కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి నేను సిపిఎం తరఫున కోరుతున్నాను. ఇది మరింత ఉధృతం కాకుండా వీళ్ళందరూ బాధితులైన వాళ్ళు, ఇబ్బంది పడిన వాళ్ళు, వీళ్ళు వీధుల్లో పడకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మేము బ్రహ్మాండంగా ప్రజాసేవ చేస్తున్నాం, అందరికీ న్యాయం చేస్తున్నాం, అందరికీ అడిగినంత ఇస్తున్నాం అని చెప్తున్న వీరు ఈ సమస్యను కూడా చేసి ఆ మంచి పేరు తెచ్చుకోవాలని, లేకపోతే మీకు చెడ్డ పేరు వస్తుంది. మీరు తిరుపతిలో ప్రతి దగ్గర ప్రశ్నించే వాళ్ళని తయారు చేసినట్టు అవుతుంది. కాబట్టి అది లేకుండా ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి, మన జిల్లావాసి అతను కూడా ఈ సమస్య మీద చొరవ తీసుకోవాలని చెప్పేసి నేను సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.